కోనసీమ జిల్లాలో సంచలనం రేకెత్తించిన హత్య కేసు ఛేదించిన పోలీసులు. అమలాపురంలో కంచిపల్లి శ్రీను హత్య కేసులో అమలాపురం పోలీసులు ఎనిమిది మందిని అరెస్ట్ చేసినట్లు అంబేద్కర్ కోనసీమ జిల్లా ఎస్పీ రాహుల్ మీనా మీడియా సమావేశంలో తెలిపారు. గంగుమల్ల కాసుబాబు, అడబాల శంకర్, సలాది రాంబాబు, భాస్కర్ల దుర్గ నాగప్రసాద్, కరాటం నరేష్, ఎర్రంశెట్టి వెంకయ్య నాయుడు, మోర సత్యనారాయణ, మాణిక్యాలరావు, మొరం వీర వెంకట శ్రీనివాసులను అరెస్ట్ చేశారు. హత్యకు కారణం మృతుడు శ్రీనివాస్ ఏ వన్ ముద్దాయిగా ఉన్న కాసుబాబును దూషించినట్లుగా ఆడియో రికార్డ్ సోషల్ మీడియాలో వైరల్ కావడం. అప్పటికే అప్పులు, ఆరోగ్య సమస్యలతో బాధపడుతున్న కాసుబాబు తన పరువుకి ఇబ్బంది కలిగిస్తున్నారనే ఉద్దేశంతో ఈ సంఘటన చేసినట్లు పోలీసులు తెలిపారు. వారి వద్ద నుండి మూడు కార్లు, ఒక బుల్లెట్, ఒక స్కూటర్, ఒక కత్తి, పదిహేను సెల్ ఫోన్లు స్వాధీనం చేసుకున్నారు. కేసు దర్యాప్తులో ప్రతిభ చూపిన D S P T S R K Prasad, circle ఇన్స్పెక్టర్లు వీరబాబు, గజేంద్ర కుమార్, పోలీస్ శాఖ సిబ్బందిని, IT core team సిబ్బందిని ఎస్పీ అభినందించారు.
అందరికీ నమస్కారం. ఈరోజు మేము రీసెంట్గా జరిగిన ఘటనాక్రమం గురించి అందరితో మాట్లా మాట్లాడడానికి మీ అందరికీ ఇక్కడ పిలిపించాము. రీసెంట్గా అంటే ఆన్ ట్వంటీ, మీకు అందరికీ క్రోనలాజికల్గా అంత సీక్వెన్స్ ఆఫ్ ఈవెంట్స్ చెప్తాము. On twenty seventh of October twenty twenty five మా అమలాపురం టౌన్ పిఎస్కి ఒక మిస్సింగ్ కేస్ రిజిస్టర్ చేయడం జరిగింది. అంటే crime number four thirty six bar twenty twenty five. So అది రోజు మాకు ఇప్పుడు డిసీజ్డ్ అయిన కాంచిపల్లి శ్రీను తన వైఫ్ మాకు ఒక మిస్సింగ్ కంప్లైంట్ ఇచ్చింది. ఇమ్మీడియట్గా మా సైడ్ నుంచి పోలీస్ టీమ్స్ ఫామ్ చేసి we started to look for the person. On twenty ninth of October, అంటే టూ డేస్ తర్వాత, మాకు గోదావరి రివర్లో అది డెడ్ బాడీ ఒక దొరికింది ఒక ఫ్యామిలీ వాళ్ళ నుంచి, and with other evidences we identified the body as of Kanchipalli Srinu. అది తర్వాత మా పోలీస్ సైడ్ నుంచి మేము అందరము టీమ్స్ ఫామ్ చేయడం జరిగింది and we started to collect evidences and to search for the accused. So అది తర్వాత మేము అంత టెక్నికల్ ఎవిడెన్సెస్ అంతా కలెక్ట్ చేసాము, C C T V footages, C D R analysis అంతా చేసాము. అది చేసిన తర్వాత and the clues that we got, based on that we got total nine accused. దీంట్లో eight accused, one is one's involvement has to be established. So A one అంటే previous rowdy sheeter of Amalapuram town Kasubabu. A two is అతని కొడుకు Adabala Shankar, A three is Saladi Rambabu, A four is Bhaskar Durga Nagaprasad. వాళ్ళందరికీ మేము క్యాచ్ చేశాము. So on twenty fifth A three and A four అంటే సాలది అప్పన్న అండ్ రాంబాబు వాళ్ళు ఎప్పుడు డిసీజ్డ్ కాంచిపల్లి శ్రీనుకి ఇంటికి నుంచి వాళ్ళకి ముందు నుంచి పరిచయం ఉంది కాబట్టి అక్కడ నుంచి తీసుకుని వాళ్ళు ఒక బండి కూడా రెంట్ మీద తీసుకున్నారు. అది బండి కూడా మేము సీజ్ చేశాము. అది బండి అది బండిలో ముగ్గురు కూర్చొని they moved around in and near Amalapuram and towards Dwarapudi also. రాత్రి వాళ్ళు కొన్ని వైన్ షాప్స్కి వెళ్ళి they took some liquor also. అది తీసేసి then they went towards Gannavaram side. అక్కడ వాళ్ళ ముందు నుంచి ప్లాన్ ఉంది కాబట్టి they had a weapon also. అది ఒక ప్లేస్, ఒక ఐసోలేటెడ్ ప్లేస్కి తీసుకొని they attacked the deceased person and అక్కడ because of the injuries he died. And తర్వాత వాళ్ళు బాడీకి గోదావరిలో పడేశారు. So we have seized the crime vehicle also, the mobile phones and the weapon used in the crime. So investigation is going on. వాళ్ళు deceased person was also present rowdy sheeter and the accused వాళ్ళు కూడా they are previous rowdy sheeters. So వాళ్ళు previously they had some financial disputes. The financial disputes వల్ల it got escalated and because this A one felt that it was humiliating for him, అందుకే that was the motive for him to go go forward with the crime. He uh, he promised uh, some uh, money also to A three and A four. For that was the money was the motivation for A three and four A four. So ఇప్పుడు కూడా ఇప్పుడు ఇప్పుడు వరకు జరిగిన ఇన్వెస్టిగేషన్ పరంగా అంతా మీకు చెప్పాను. Then these are the findings from our side. ఇప్పుడు we have arrested all the members who were involved and
నాటకంగా చెప్పారేమో, ప్రచారం జరుగుతున్నదని కళ్ళు తీసేసి, కనుబొమ్మలు తీసి.
అది మెడికల్ రిపోర్ట్స్ కూడా will give. అలా అంటే ఏం లేదు. These are media మీడియాలో వచ్చిన అలా అంటే మా దగ్గర అలాంటి ఇన్ఫర్మేషన్ లేదు. That was not the case.
Same డేనే, మిస్ అయిన రోజునే చేశారంటారు. మిస్ అయిన రోజునాడే అతన్ని ఆత్మ చంపేశారు.
చంపేశారు. లేదు లేదు, చెప్పాను కదా, అది దీని టూ డేస్ ముందు చంపేశారు.
సేమ్ మిస్ అయిన రోజు కేసు మేము టూ డేస్ తర్వాత పెట్టాము. మిస్ అయిన రోజే చంపేస్తారు వాళ్ళు. ఉమ్.
సార్, నిందితులకి పోలీసులు కొమ్ము కాశారని ఆందోళన చేయడం జరిగింది కదా సార్.
ఏం జరిగింది?
నిందితులకి పోలీసులు కొమ్ము కాశారని బాధితులు ఆందోళన చేశారు కదండి. స్టేషన్ ఎదుట ఆందోళన చేశారు కదా.
సపోర్ట్ చేశారు. అక్యూజ్డ్కి సపోర్ట్.
అంటే కంప్లైంట్ చేసిన తర్వాత మూడు రోజుల వరకు స్పందించలేదు.
కంప్లైంట్ చేసిన పట్టించుకోలేదు అనేసి స్టేషన్ ఎదుట ఆందోళన చేశారు కదా.
మా సైడ్ నుంచి very genuinely and very sincerely అంతా ఎఫర్ట్స్ పెట్టాము. నేను పర్సనల్గా అంతా సూపర్వైజ్ చేశాము. అలా అంటే ఏం లేదు. We don't have any interest to support any accused or anything. మాకు for us it is a crime, it was a murder case, and whatever evidence we had, accordingly we have moved forward and we have caught all the accused.
Sir, accused పేరు ఒకసారి రిపీట్ చేయగలరా?
నేను మీకు డీటెయిల్డ్గా ఒక ప్రెస్ నోట్ ఇస్తాము, దీంట్లో ఉంటుంది. ఫర్దర్ ఎవిడెన్స్ ఏమైనా ఉంటే ఎవిడెన్స్ బట్టి మూవ్ ఫార్వర్డ్ చేస్తాము. I want to congratulate D S P Amalapuram, C I Amalapuram Town, C I C C S Gajendra and all the team that were involved. They have done a fabulous job. చాలా కష్టపడి, చాలా అనాలిసిస్ చేసి అంతా they have caught these accused. And I want to last I want to warn, I want to say that all these rowdy sheeters ఏదైతే ఉన్నారో మా అమలాపురం టౌన్ లేకపోతే బయట కూడా, they should rest assured. ఎప్పుడైనా అలాంటి ఇన్సిడెంట్, అలాంటి క్రైమ్ చేస్తే there is no going away. వాళ్ళందరికీ పట్టుకుంటాము, చాలా గట్టిగా యాక్షన్ తీసుకుంటాము. They don't have any free ground here. వాళ్ళకి ఆ, అన్ని యాక్టివిటీస్ మీద మేము దృష్టి పెట్టుకుంటాము ఇప్పుడు ఇప్పుడు నుంచి. అండ్ ఏదే ఏమి, this is a grave murder case. చిన్న ఆఫెన్స్లో కూడా ఇన్వాల్వ్ అయితే strictest action will be taken against them. Thank you అండి. అమ్మ, మన నా దగ్గర లిస్ట్ ఉన్నాయి. దీనికి ఎవరెవరు ఉంటారు, వాళ్ళ మీద కంటిన్యూస్ దృష్టి పెడదాం.